Manasa న్యూస్కి స్వాగతం. భారత రాజ్యాంగాన్ని రక్షించవలసిన బాధ్యత ప్రతి పౌరునిపై ఉంది. వికారాబాద్ జిల్లా యాలాల మండలం జుంటుపల్లి గ్రామంలో భారత సంవిధాన్ పాదయాత్ర కాంగ్రెస్ పార్టీ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా యాలాల పీఎస్పీ చైర్మన్ సురేందర్ రెడ్డి మాట్లాడుతూ రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, మల్లికార్జున ఖార్గే పిలుపు మేరకు యాలాల మండలంలో ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగిందని, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని బీజేపీ ప్రభుత్వం తుంగలో తొక్కుతుందని అన్నారు. రాజ్యాంగాన్ని పరిరక్షించకపోతే దేశ ప్రజలు అనేక ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి నెలకొంటుందన్నారు. దేశ ప్రజల సంక్షేమం కోసం కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంది కాబట్టి భారత రాజ్యాంగాన్ని రక్షించేందుకు ముందుకు సాగుతుందని అన్నారు.
రక్షిద్దాం,
రక్షిద్దాం, రక్షిద్దాం,
రాజ్యాంగాన్ని రక్షిద్దాం,
రక్షిద్దాం, రక్షిద్దాం,
రాజ్యాంగాన్ని రక్షిద్దాం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, మనోరెడ్డి గారి నాయకత్వం, మనోరెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్, జై మనోరన్న, రేవంత్ అన్న గారి నాయకత్వం, జై బాపు, రక్షిద్దాం, రక్షిద్దాం,
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై కాంగ్రెస్, జై మనోరన్న. వర్ధిల్లాలి. జై బాపు. రాజ్యాంగాన్ని రక్షిద్దాం,
రక్షిద్దాం, రక్షిద్దాం,
రాజ్యాంగాన్ని రక్షిద్దాం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
అదే మంది కూడా ఏమిటికి వచ్చినట్టు తెలియాలి కదా, అట్లనే రాజ్యాంగం చేసి.
ఈరోజు భారత రాజ్యాంగాన్ని మార్చే ప్రయత్నంలో బీజేపీ ప్రయత్నం చేస్తుంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకత్వం రాహుల్ గాంధీ గారు, సోనియమ్మ గారు అందరు కలిసి మరి రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాలి, పేదల బడుగు బలహీన వర్గాల యొక్క హక్కులని కాపాడాలి అనే ఉద్దేశ ఉద్దేశంతో యావత్తు భారతదేశం మొత్తం జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్రని ప్రవేశపెట్టడం జరిగింది. మరి అందులో భాగంగా తెలంగాణ రాష్ట్రం కూడా తీసుకున్నది. తాండూరు నియోజకవర్గంలో మనోరన్న గారి ఆదేశాల మేరకు మరి యాలాల్ మండల్ నర్సిరెడ్డి పార్టీ అధ్యక్షులు నర్సిరెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో మరి ఇక్కడ వచ్చిన కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలనే ఉద్దేశంతో ప్రజలకు గడప గడప గడపకు రాజ్యాంగం యొక్క ఉద్దేశాన్ని, రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాల్సిన బాధ్యతను తెలియజేయాల్సిందిగా మరి కాంగ్రెస్ పార్టీ ప్రతి గడప గడపకు పాదయాత్రలో భాగంగా ప్రతి ఊరికి తిరగడం జరుగుతూ ఉంది. మరి ఈ ఈ దాన్ని విజయవంతం చేయడానికి ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావడం అనేది చాలా సంతోష సంతోషం.
తాండూరు నియోజకవర్గంలో యాలాల్ మండల్ పూర్తి స్థాయిలో ప్రతి గడప గడపకు రాజ్యాంగ పరిరక్షణ కోసం పార్టీ అధ్యక్షులు నాయకత్వంలో మరి మండలంలో తిరగడం జరుగుతుంది. మరి రాజ్యాంగాన్ని ఉన్నటువంటి హక్కులను, పేదల యొక్క హక్కులను కాలరాసే ప్రభుత్వం బీజేపీ పార్టీ గత పది సంవత్సరాలుగా మోడీ నాయకత్వంలో చేయడం జరుగుతుంది. దానికి వ్యతిరేకంగా మరి ఈరోజు రాజ్యాంగ పరిరక్షణని కాపాడాలి, రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి, ప్రతి భారతీయ పౌరుడిపై ఉందని చెప్పి తెలియజేస్తూ మరి ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ జై కాంగ్రెస్, జై.
పార్టీ జై బాప్ జై భీమ్ జై సంవిధాన్ అనే కార్యక్రమం దేశమంతటా తీసుకొని గ్రామ గ్రామాల్లో మరి వాడ వాడలో ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది. గౌరవ శాసనసభ్యులు మనోహర్ రెడ్డి గారి ఆదేశాలతో యాలాల్ మండలంలో గౌరవ మండల పార్టీ అధ్యక్షులు నర్సిరెడ్డి గారి ఆధ్వర్యంలో మండల నాయకులమంతా కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడంలో భాగంగా నేడు మన గ్రామానికి విచ్చడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగాన్ని మార్చి తుంగలో తొక్కాలని చూస్తుంది. కాబట్టి మనమందరం కూడా ఈ గ్రామీణ ప్రాంతంలో ఉండే మరి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలకు తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఏదైతే బీజేపీ మరి కుట్ర పన్నుతున్న విషయాన్ని మనం తెలియజేసి, ఒకవేళ ఆ యొక్క కుట్ర విజయైతే బడుగు బలహీన వర్గాలు రాజకీయాల్లో కానీ విద్యా ఉద్యోగ అవకాశాల్లో మరి.